తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల 22న విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో రాష్ట్రంలో ప్రైవేటు కార్పొరేట్ స్థాయి కళాశాలల ఫలితాలకు ధీటుగా చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల తమ విద్యార్థుల తీవ్ర స్థాయిలో ర్యాంకులు సాధించడమే కాకుండా ఉత్తమ ఫలితాలు సాధించారని రాజన్న జిల్లాలో మొదటి స్థానంలో నిలిచారని కళాశాల ప్రిన్సిపల్ కె దేవరాజం అన్నారు. సోమవారం రోజున కళాశాలలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను కళాశాల అధ్యాపక బృందంతో కలిసి ప్రిన్సిపల్ శాలువాలతో ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చందుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సాధారణ విద్యార్థులచే అసాధారణ ఫలితాలు సాధించడమే కాకుండా అన్ని సౌకర్యాలతో ప్రభుత్వ జూనియర్ కళాశాలలోనే నాణ్యమైన విద్య, నిష్ణాతులైన అధ్యాపక బృందంచే విద్యా బోధన జరిగి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందని తల్లిదండ్రులు గమనించి తమ పిల్లలను సుదూర ప్రాంతాలకు పంపించకుండా ప్రభుత్వ కళాశాలలోనే చేర్పించి కళాశాల బలోపేతానికి కృషి చేయాలని అన్నారు. విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించడానికి కృషి చేసిన అధ్యాపక బృందానికి అలాగే విద్యార్థుల తల్లిదండ్రులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు కృష్ణాకర్, రమేష్, సంజీవయ్య, గోపి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ జూనియర్ కళాశాల చందుర్తిలో నా ద్వితీయ సంవత్సరం పూర్తి చేసుకున్నాను. ఇటీవల వచ్చిన ఇంటర్ రిజల్ట్స్లో 984 మార్కులు సాధించాను. ఇందుకు నాకు ఎంతో చాలా ఆనందంగా ఉంది. దీనికి సహకరించిన నా లెక్చరర్స్ అందరికీ thanks చెప్పుకుంటున్నాను. Thanks.
పేరు పావని. నేను ఇక్కడ ద్వితీయ సంవత్సరం పూర్తి చేసుకున్నాను. నాకు 1000కి 922 మార్కులు వచ్చినాయి. నేను చదువుకోవడానికి నా పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు. అండ్ మన లెక్చరర్స్, టీచర్స్ కూడా మాకు చదువుకోవడానికి చాలా ఏ విధంగా అన్నీ ముందుకు నడిపించారు. విత్ యూనిట్ టెస్ట్లు అయినా, గ్రాండ్ టెస్ట్ అయినా, ప్రీ ఫైనల్స్ అయినా వాటి ద్వారానే మేము ఇంతగా ముందుకు రావడం జరిగింది. మా సార్ వాళ్ళు మాకు ఎంతో హెల్ప్ఫుల్గా మాకు అన్ని విధంగా సహాయం చేశారు. సో ఇందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు 1000కి 922 మార్కులు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
2025వ సంవత్సరంలో మన వార్షిక పరీక్షల్లో మన చందుర్తి జూనియర్ కళాశాల విద్యార్థులు ఈ ఫలితాలలో ప్రభంజనం సృష్టించడం జరిగింది. అత్యుత్తమైనటువంటి ఫలితాలను సాధించి జిల్లాలో మన చందుర్తి కళాశాల మొదటి స్థానాన్ని సంపాదించినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి మన స్టాఫ్కి ఇంత చక్కని విద్యను అందించి పిల్లలను ఉత్తమమైనటువంటి విద్యార్థులుగా తీర్చిదిద్దినటువంటి స్టాఫ్కి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు విద్యార్థులు కూడా చాలా చక్కగా క్రమశిక్షణతో ఉండి విద్యాబుద్ధులు నేర్చుకొని చక్కగా చదివి వాళ్ళు ఉత్తమ ఫలితాలు సాధించినందుకు ఉత్తమ ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇందుకు సహకరించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మరి కళాశాలను జిల్లాలో మొదటి ప్లేస్ తీసుకొచ్చినందుకు చాలా సంతోషం అనిపిస్తున్నది. ఇక్కడ మనం మన చందుర్తి కళాశాలలో చదివినటువంటి విద్యార్థులు 1000కి 980 పైచీలకు మార్కులను సాధించినటువంటి విద్యార్థులు ఉన్నారు. ఈ స్టేట్ ర్యాంకర్లలో గవర్నమెంట్ కళాశాలలో చదివినటువంటి విద్యార్థులలో స్టేట్ ర్యాంకులు సాధించడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ కళాశాలల్లో, గవర్నమెంట్ కళాశాలల్లో మొదటి స్థానం సంపాదించుకోవడం చాలా గర్వం అనిపిస్తున్నది, చాలా గర్వంగా ఉంది. సో విద్యార్థులు మీరు ఇక్కడ ఇంత ఉత్తమమైనటువంటి ఫలితాలను సాధించడమే కాకుండా ఇదే స్ఫూర్తితో మీరు ఉన్నతమైనటువంటి చదువులు చదివి మీ బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాల్సిందిగా కోరుతూ ఇంత మంచి ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక మండలంలో ఉన్నటువంటి రేపు ఎస్ఎస్సి పరీక్షలు రాసి మళ్ళీ ఇంటర్మీడియట్ చదవడానికి సిద్ధంగా ఉన్నటువంటి విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులకు తెలియజేసేది ఏమిటంటే, మన మండలంలో మనకు చక్కగా మంచి నిష్ణాతులైనటువంటి అనుభవజ్ఞులైనటువంటి లెక్చరర్లు మన కళాశాలలో ఉన్నారు. కాబట్టి మీరు దూర ప్రాంతాలకు వెళ్ళి ఇబ్బంది పడకుండా మన దగ్గర ఉన్నటువంటి కళాశాలలో చేరి అన్ని గ్రూపులు ఉన్నవి మన దగ్గర, ఇక్కడ చేరి ఈ మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని ఉత్తమమైనటువంటి జీవిత మన చదువులో ఉత్తమంగా రాణించడమే కాకుండా మీ జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి మేము ఇక్కడ ఎప్పటికీ సిద్ధంగా ఉన్నాం. కాబట్టి విద్యార్థులు, ఎస్ఎస్సి పరీక్షలు రాసినటువంటి విద్యార్థులు, ఇంటర్మీడియట్ చదవగోరేటువంటి విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు గమనించి మరి మీ కళాశాలలో, మీ మండలంలో ఉంది, ఇది మీ కళాశాల, మేము సర్వదా ఈ 24 గంటలు మీ విద్యార్థులకు, మా దగ్గర చేరినటువంటి విద్యార్థులకు మేము మంచి చదువుని ఇచ్చి గొప్పగా ఉన్నతంగా తీర్చిదిద్దడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దూర ప్రాంతాలకు వెళ్ళి ఇబ్బంది పడకుండా, ఆర్థికంగా మానసికంగా ఇబ్బందులు పడకుండా, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడకుండా మన దగ్గరనే మన కళాశాలలో చదివి ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించడానికి మేము సిద్ధంగా ఉన్నాం కనుక ఇక్కడే చేర్పించగలరని మన తల్లిదండ్రులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, కోరుతున్నాం. విద్యార్థులను కూడా ఇక్కడ చక్కగా క్రమశిక్షణతో పాఠాలు బోధించడం అనేది జరుగుతుంది. ఓన్లీ పాఠాలు బోధించడం అనే కాకుండా మేము ఎన్ఎస్ఎస్ లాంటి కార్యక్రమాల ఆధ్వర్యంలో మానసిక వికాసాన్ని కూడా కలుగజేసి వ్యక్తిత్వ వికాసంలో కూడా మేము చాలా చక్కని క్లాసెస్ రన్ చేసి మేము ఉన్నతమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దుతాం. కనుక మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకొని విద్యార్థులందరూ కూడా మన కళాశాలలో జాయిన్ కావాలని, ఇక్కడ విద్యాబుద్ధులు నేర్చుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఇక్కడ అనుభవజ్ఞులైనటువంటి అధ్యాపక బృందం ఉన్నది. వారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని వారు చెప్పినటువంటి విద్యాబుద్ధులు నేర్చుకొని మీరు ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.